సైన్ వల్ల సైనసైటిస్ అని చెప్తాం. అలా ప్రెస్ చేయండి ఒకసారి. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా తీసేయండి. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా తీసేయండి. ఇంకొక పర్యాయం తీసుకోండి. అలా ప్రెస్ చేయాలి, తీసుకోవాలి, పూర్తిగా తీసేయండి. రిలాక్స్, very good. అదేవిధంగా రెండో సైనస్ పాయింట్ క్రిందికి చక్కగా క్రింది వరకు అలాగా ఆకుప్రెషర్ చేయాలి. చక్కగా మెత్తడి భాగాన్ని అలాగే ఆకుప్రెషర్ చేయండి. సైనస్లో ఉన్నటువంటి ఆ మ్యూకస్ అంతా నెమ్మదిగా ఆకుప్రెషర్ ద్వారా అంతా క్లీన్ అయిపోతుంది. Very good, relax. చూపుడు వేలు బట్టల వేల సహాయంతో మూడవది, ఇది ఒక మూడవ సైనస్ పాయింట్, సైనస్ ఏరియా. ఇక్కడ ఒక సైనస్ గది ఉంటుంది అనమాట. 4 గదులు ఉంటాయి సైనస్ గదులు. 4 గదులు ఉన్నటువంటి కఫాన్ని బయటికి పంపించాలి చక్కగా. పర్మనెంట్ సొల్యూషన్ అనమాట. చక్కగా దగ్గర దగ్గరగా, వెరీ గుడ్. అదేవిధంగా ఈ యొక్క ఈ పై పైన ఎక్కడ ఆకుప్రెషర్ చేయండి, ఇక్కడ ప్రెస్ చేయండి, ఇలా ప్రెస్ చేయండి. ఇప్పుడు వేళతో ఇలా చక్కగా ఇక్కడ ప్రెస్ చేయాలి, ఇలా ఈ ఏరియా. నాలుగవది సైనస్ గది ఉంటుంది ఇక్కడ. ఈ నాలుగు గదిలో ఉన్నటువంటి సమస్య. Very good, relax. ఇక వేళ్ళ యొక్క టిప్స్ అన్ని సమాన మధ్య పెట్టుకోండి, టెంపరేచర్ పెట్టుకోండి. కొంచెం power problem.
Relax. Inhale and exhale చేస్తూ బాగా రిలాక్స్ అవ్వండి. 1 2 3 4.
ఇది చూడండి, నేను చెప్తున్నట్టు ఇన్హేల్ ఊర్ధ్వముఖ స్వానాసన, ఎక్సేల్ చేస్తూ అధోముఖ స్వానాసన. చక్కగా కిందికి పాదం పూర్తిగా అనాలి. చాలా మంచి పాదం చూడండి. Very good. Inhale చక్కగా 1, చక్కగా డౌన్. ఇన్హేల్ 2, పూర్తిగా శ్వాస పైకి తీసుకోండి. ఎక్సేల్ చేస్తూ అధోముఖ శ్వానాసన, పాదాలు చూడాలి, బాగా స్ట్రెచ్ అవ్వండి. 3 పూర్తిగా పైకి. ఎక్సేల్, ఇన్హేల్ 4, పూర్తిగా నాస్ట్రిల్ నుంచి శ్వాస బాగా వెళ్ళాలి. ఎక్సేల్, ఇన్హేల్ పూర్తిగా.
ఎక్సేల్ చేయాలి అలా 10 టైమ్స్ చేయండి. Inhale up, exhale down. Inhale up, శ్వాస బాగా తీసుకోవాలి. Exhale down. ఇలా ఇంకో రకంగా కూడా చేయొచ్చు. ఇలా డౌన్ నుంచి కింద నుంచి వెళ్ళాలి భుజంగాసనం. ఇలా వెళ్ళగలిగిన వాళ్ళు చేయండి. ఇలా కింద నుంచి వెళ్ళగలిగితే అలా వెళ్ళండి. ఎక్సేల్, అధోముఖ శ్వానాసన. ఇన్హేల్ పూర్తిగా కింద నుంచి పైకి. ఎక్సేల్, ఇన్హేల్. చేయగలిగిన వాళ్ళు మాత్రమే చేయండి. భుజంగాసన పైకి అలా కింద నుంచి పైకి. Exhale, very good. Inhale, Bhujangasana, very good. అలాగే ఉండండి. చక్కగా మార్జాలాసనకు వచ్చేసండి. ఒకసారి ఫ్రీ చేసుకోండి. Inhale, exhale. Inhale up, exhale down. Inhale, exhale, very good. అలాగే ఉండండి. చక్కగా శశాంకాసన. శ్వాస వదిలేస్తూ రిలాక్స్. చక్కగా రిలాక్స్ అవ్వాలి. రిలాక్స్, వెరీ గుడ్. చక్కగా వచ్చేసాను. చక్కగా అందరూ వచ్చేసండి. అలా 10 to 20 times చేస్తే చక్కగా నోస్ట్రల్స్ అన్నీ క్లీన్ అయిపోతాయి. ఓకే, అందరూ ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. కొద్దిగా నెట్వర్క్ ఇష్యూ ఉంది, ఎప్పుడైనా నెట్ అయిపోవచ్చు. వీలైనంత వరకు కంప్లీట్ చేసుకుందాం. అందరూ వచ్చేసండి. రోజు 10 to 20 times ఊర్ధ్వముఖ శ్వానాసన, అధోముఖ శ్వానాసన రెండు కలిపి కాంబినేషన్లో చేస్తే, అలాగే బాలాసన, సేతుబంధాసన, మత్స్యాసన ఇవన్నీ కూడా చక్కగా ఉపయోగపడతాయి. నిండు శ్వాస తీసుకొదిలేశాను, పూర్తిగా వదిలేశాను. ముందుగా ప్రాణముద్ర పెట్టుకోండి. సైనసైటిస్ సంబంధించి ముందుగా ప్రాణముద్ర ఇలా పెట్టుకోండి. శ్వాస వదిలేసాను. Ready, start. నియమాలు అనుసరిస్తూ సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా మంత్రాన్ని ఓం ద్రాం దత్తాయ నమః అని చెప్పాలి. శ్వాస వదిలి స్టార్ట్ చేయండి. Ready, start.
పూర్తిగా శ్వాస తీసుకోవాలి, పూర్తిగా వదిలేసేయాలి. చక్కగా తీసుకోండి. రిలాక్స్. ప్రాణముద్ర, చక్క ప్రాణముద్ర చేసి చాలా మంచిది ప్రాణముద్ర. రిలాక్స్. అలాగే ఇంకొక ముద్ర, చివరి రెండు వేళ్ళు క్లోజ్ చేయండి. చివరి రెండు వేళ్ళు క్లోజ్ చేయండి. Little finger and ring finger, sinusitis సంబంధించి సైనస్లో ఉన్నటువంటి ప్రాబ్లం సైనసైటిస్, కఫం బాగా పట్టేసి మాస్టర్స్ బ్లాక్ అవ్వడం, బాడీలో వాటర్ బాగా ఎక్కువ అవుతుంది, వాటర్ తత్వాన్ని కూడా తగ్గిస్తుంది. శ్వాస వదిలేసి ప్రారంభించండి. Ready, start. చక్కగా అలాగే చేస్తూనే ఉండండి. ప్రాణముద్ర. అలాగే సైనస్ ప్రాబ్లం ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ రెండు వేళ్ళు క్లోజ్ చేయాలి. సాధారణంగా బాగా బ్లాకేజెస్ ఉండి ఇబ్బంది ఉన్న వాళ్ళు క్లోజ్ చేయాలి. ఓకే, రాకుండా ఉండడానికి ప్రాణముద్ర చేయాలి. వచ్చిన వాళ్ళు కిడ్నీ ముద్ర చేయాలి. రెండు ముద్రలు గుర్తుపెట్టుకోండి. రెండు బాగా చేస్తే చాలా మంచిది. ఓకే, తదుపరి ప్రాణాయామానికి వెళ్దాం. అందరూ కూడా సూర్య భేదన ప్రాణాయామం అంటే రైట్ నుంచి తీసుకుని లెఫ్ట్ వదిలేసేయాలి. ఇది సైనసైటిస్ సంబంధించిన ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా అద్భుతంగా ఉపయోగం. ప్రాబ్లం లేని వాళ్ళు లెఫ్ట్ తీసుకు రైట్ వదలండి, రైట్ తీసుకుని లెఫ్ట్ వదలండి. ఓకే, నాసికాగ్ర ముద్ర, జ్ఞానముద్ర పెట్టుకోండి. నాసికాగ్ర ముద్ర పెట్టుకోండి. Very good. Right open చేయాలి. రైట్ నుంచి శ్వాస తీసుకోండి, లెఫ్ట్ వదిలేసారు. రైట్ నుంచి తీసుకోండి, లెఫ్ట్ వదిలేసాను. ఎక్కువగా రైట్ బ్లాక్ ఉన్న వాళ్ళకి మాత్రమే సైనసైటిస్ ప్రాబ్లం వస్తుంది. బాడీలో వాటర్ బాగా పెరిగిపోవడం, సైనస్ ప్రాబ్లం రావడం, బాగా దగ్గు రావడం, ఆస్తమా రిలేటెడ్ ప్రాబ్లం రావడం, ఇవన్నీ కూడా రైట్ బ్లాక్ ఉన్న వాళ్ళకి, అంటే రైట్ శ్వాస తక్కువ తీసుకుంటున్న వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. సో మనం రైట్ బాగా ప్రాక్టీస్ చేస్తే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పేటచ్చు. ఓకే, చక్కగా చేయండి. రైట్ తీసుకోండి. రైట్ తీసుకోవాలి, లెఫ్ట్ తీసుకోవాలి, రైట్ తీసుకోవాలి, లెఫ్ట్ తీసుకోవాలి. కంప్లీట్ అయిన వాడు 10 టైమ్స్ చేయండి, ఏ ఇబ్బంది లేదు. రైట్ తీసుకుని లెఫ్ట్ తీసేయండి. మీరు బాగా ప్రాక్టీస్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంత రైట్ యాక్టివేట్ అయితే అంత బాడీలో ఈ ప్రాబ్లం తగ్గిపోతుంది, అంతే, ఇంకేం అవసరం లేదు. ఒక 40 రోజులు ప్రాక్టీస్ ఇదే విధంగా చేస్తే సైనస్ ప్రాబ్లం తగ్గిపోతుంది. మిగతా వాళ్ళందరూ కూడా సైనస్ ప్రాబ్లం ఉంది అంటే బ్లాకేజ్ లేదు. సో వాళ్ళు ఏం చేయాలంటే పెట్టుకోవాలి, జ్ఞానముద్ర పెట్టుకోవాలి, రైట్ ఓపెన్ చేయడం, శ్వాస తీసుకోండి, శ్వాస బాగా తీసుకోవడం, టక్కున వదిలేసాడు, తీసుకోవడం వదిలేయడం. భస్త్రిక అంటే సూర్య అనులోమ విలోమ భస్త్రిక. ఓకే, రైట్ బాగా యాక్టివేట్ చేసుకుంటే వాళ్ళకి ప్రాబ్లమ్ తొందరగా తగ్గుతుంది. కొంతమంది బాడీ బీపీ ఉంటుంది, వాళ్ళు మాత్రం చేయకూడదు. బాడీలో హీట్ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. సో వాళ్ళు ఏం చేయాలి అంటే లెఫ్ట్ మాత్రం చేయాలి. వాళ్ళు ఏం చేయాలి, లెఫ్ట్ చేయాలి. లెఫ్ట్ బాగా చేయడం వల్ల ఏమవుతుందంటే బాడీలో కూల్ అవుతుంది, చక్కగా ప్రశాంత బ్యాలెన్సింగ్గా ఉంటుంది. లెఫ్ట్ ఎక్కువ సమయం లెఫ్టే పనిచేయదు, రైట్ పని చేయకపోవడం వల్ల ఆ ప్రాబ్లం వస్తుంది. సో ఈ సూర్య భేదన ప్రాణాయామం, సూర్య అనులోమ విలోమ బ్లాకేజ్ ఉన్నప్పుడు అప్పుడు ఏం చేయాలి? బ్లాక్ ఉంది అనుకోండి, బ్లాక్ క్లియర్ చేసుకోవాలి. బ్లాక్ క్లియర్ చేసుకునే పద్ధతి చెప్పాను కదా. ఏంటి పద్ధతి అంటే ఫస్ట్ ఆవిరి పట్టుకోండి, ఆవిరి పట్టండి. లేకపోతే మొదటగా మనం చేసేది ఏంటంటే రెండు చేతుల మధ్యన thumb finger and index finger లో రైట్ బ్లాక్ ఉంది కాబట్టి ఇక్కడ ఆక్యుపై చేయండి. ఇక్కడ రెండు చేతుల మధ్యలో ఉన్న కండ భాగాన్ని బాగా పిండేసేయండి. చేసారా?